జగన్ మీద దాడి చేసిన ఇరవై నాలుగు గంటలైనా, నలభై ఎనిమిది గంటలైనా, డెబ్బై రెండు గంటలైనా పోలీసులు చర్యలు తీసుకోలేదని గగ్గోలు పెట్టిన పచ్చ మీడియా, ముఖ్యంగా ఈనాడు పత్రిక, ఇప్పుడు పోలీసులు వేకువనే లేచి పంజా విసిరారట. అంటే అమాయకుల మీద పంజా విసిరినట్టు, వాళ్ళకి ఏం పని లేదు, ఓన్లీ అమాయకులను పీడించడానికి ఈ పోలీసులు ఉన్నట్టు కలరింగిస్తూ ఒక వార్త వేశాడు. వేకువనే పోలీసు పంజా, జగన్పై రాయి విసిరిన కేసులు అదుపులోకి బాలలు అంటారు. తెల్లవారుజామునే విజయవాడ వడ్డెర కాలనీపై దాడి. అంటే ఈ బాలలపై ఏదో పోలీసులకు కక్ష ఉన్నట్టు ఈనాడు కథనం స్ఫూర్తి చూస్తే అదే అర్థమవుతుంది. దాష్టీకంపై భగ్గుమన్న కాలనీ వాసులు తమ పిల్లలను విడుదల చేయాలని ధర్నా రాస్తా రోకో. ఈ పది పన్నెండు సంవత్సరాల వయసులో కొంతమంది పిల్లలు చాలా సూటిగా తమ టార్గెట్స్ని కొట్టగలరన్న విషయము ఈనాడు పత్రిక వారికి తెలిసే ఉండవచ్చు, కానీ అజ్ఞానాన్ని నటిస్తుంటారు. ముఖ్యంగా కొన్ని కులాలకు చెందిన వారిలో ఈ నైపుణ్యం చాలా ఉంటుంది. చిన్నప్పటి నుంచి పిట్టలను వేటాడటం అది వాళ్ళకి నేర్పిస్తారు. క్యాటర్ పిల్లర్ వేట్లవారు అంటారు కదా, వాటితోటి కొడతారు. అయితే ఈ పోలీసులు తమ సరైన రికా సరైన సాక్ష్యాధారాలు లేకుండా అమాయకులను అరెస్ట్ చేసినట్లు దొంగ కన్నీళ్ళు, మొసలి కన్నీళ్లు కారు కారుస్తున్నాడు ఈనాడు పత్రిక. అన్యాయం చేత పోలీసులు చేస్తున్నట్లు భ్రమ కల్పిస్తున్నారు. అయితే జగన్పై దాడి కేసులో లాగుతున్న కొద్దీ డొంక కదులుతోంది. బోండా ఉమ అనుచర వర్గంలోని వ్యక్తిలో ఈ దా ఈ దాడికి పాల్పడ్డారన్న అనుమానాలు పోలీసుల్లో బాగా కలిగాయి. గీతాంజలి కేసులో అరెస్ట్ అయిన పసుమర్తి రాంబాబు, జగన్పై దాడి కేసులో అరెస్ట్ అయిన సతీష్ ఇద్దరు అజిత్ సింగ్ నగర్కు చెందిన బోండా ఉమ అనుచరులు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని Ajit Singh Nagar T D P dacoity rowdy షీటర్ల అడ్డా. ఈ బ్యాచ్లో సగం మంది టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోండా ఉమా అనుచరులే అని ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు, పోలీసులు అనుమానిస్తున్నారు. మొన్న గీతాంజలిని సోషల్ మీడియాలో బూతులు తిట్టి ఆమె చావుకు కారణమై జైలులో ఉన్న బోండా ఉమా అనుచరుడు పసుమర్తి రాంబాబు కూడా ఇదే అజిత్ సింగ్ నగర్ డెకాయిట్ బ్యాచ్లో ఒకడు. నేడు అజిత్ సింగ్ నగర్లో సీఎం వైఎస్ జగన్ గారిపై దాడి చేసిన సతీష్ అలియాస్ సత్య అనే వ్యక్తి కూడా బోండా ఉమా రౌడీ షీటర్ బ్యాచ్లో ఒకడు. వాడితో పాటు మరో మరో నలుగురు రౌడీ షీటర్లను కూడా పోలీసులు అదుపు అదుపులోకి తీసుకున్నారు. వీరంతా కరడుగట్టిన టీడీపీ టెర్రరిస్టులుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే వీరందరూ చాలా చాలా అమాయకులుగా ఈనాడు పిక్చర్ చేస్తుంది. ఈనాడు పత్రిక ఇది అలవాటు. రెండు వందల రూపాయలు రోడ్ షోకి తీసుకువెళ్ళారు, రెండు వందల రూపాయలు ఇచ్చి రోడ్ షోకి తీసుకువెళ్ళారంట. అక్కడ అరెస్ట్ చేసి పీడిస్తున్నట్లుగా ఒక కలర్ ఇస్తున్నాడు.
మీ అబ్బాయి సొల్యూషన్ తాగుతున్నాడు, విచారించి వెంటనే పంపిస్తామని వాడు నిద్రపోతున్నప్పుడు పోలీసులు తీసుకెళ్లారు. నిద్రపోకుండా పరారీలో ఉన్నప్పుడు తీసుకెళ్తారా? ఆధార్ కార్డు తీసుకుని పోలీస్ స్టేషన్కు రమ్మన్నారు. మా మా వాడికి ఏమీ తెలియదు. మా ఆర్చి వద్దకు జగన్ వచ్చినప్పుడు వైకాపా జెండా పట్టుకొని నిలబడితే మహిళలకు రెండు వందలు, పురుషులకు మూడు వందలు ఇస్తామన్నారు. దీంతో మేము వెళ్ళి రోడ్డుపై నిలబడ్డాం. వారిచ్చే డబ్బులకు ఆశపడి వెళ్లకుండా మా ఇంట్లో ఉంటే మా అవస్థలు తప్పే, వెళ్ళినందుకు మా పిల్లాడిపై నేరం మోపుతారా అని సతీష్ తల్లి వెంకటరమణ తెగ మధురం పడిపోతున్నదట. చాలా అమాయకత్వానికి ఆమె ప్రతినిధిగా కనిపిస్తున్నది రా అది ఈనాడు పత్రిక వారికి. అంటే కరడుగట్టిన మాఫియా ముఠాల వారికి ప్రజలందరూ అమాయకులుగానే కనిపిస్తారో మరేమో. ఏపీలో పోలీసుల దాష్టికం మరోసారి బయటపడిందంట. అంటే అనుమానితులని అరెస్ట్ చేయటము, ఇంటరాగేట్ చేయటము, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళటము, తీసుకువెళ్ళేటప్పుడు ఘర్షణ ఏర్పడకుండా పోలీసులు ఏదో ఒక సాకు చెప్పి తీసుకువెళ్ళటం, ఇవన్నీ పోలీస్ మాన్యువల్లో భాగం కదా. ఆ భాగమని తెలిసినప్పుడు ఎందుకు ఇటువంటి రాతలు రాసి ప్రజలను పక్కదారి పట్టిస్తుంటారు? రాయి విసిరిన కేసులో బాలలను వారు బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. బలవంతంగా అదుపులోకి తీసుకోకపోతే వాళ్ళు ఆహ్వానిస్తే వస్తారా? పూల పూలమాల వెయ్యాలా? పూలతో స్వాగతం చెప్పాలా? బొకేలతో చెప్పాలా? విజయవాడ సింగనగర్లోని ఒడ్డెర కాలనీపై మంగళవారం తెల్లవారుజామున పోలీసులు దాడి చేసి తల్లిదండ్రులు చూస్తుండగానే పట్టుకెళ్లారు. తల్లిదండ్రులను చూడకుండా పట్టుకెళ్తే పర్వాలేదా? తల్లిదండ్రులను చూస్తుండగానే పిల్ల పిల్లలు అక్కడ ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్తారు. దాంట్లో ఏమి విడ్డూరం ఉన్నది? ఇందులో ఏ భావోద్వేగం రెచ్చగొడితే రెచ్చిపోవటానికి ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నారా? విచారించి ఇప్పుడే పంపుతామంటూ మంగళవారం రాత్రి వరకు ఆచూకీ చెప్పలేదు. చివరికి రాశారు, డబ్బు మంగళవారం వాళ్ళని పంపించేశారు, తిరిగి పంపించేశారని చివరి రాశారు. మొట్టమొదటి మాత్రం మంగళవారం రాత్రి వరకు అంటే టైం బౌండ్ ఇచ్చేసి ఈ ఈ మూడు గంటల ఒక నిమిషానికి మీ పిల్లల్ని పంపించేస్తాము, మూడు గంటల ఐదు నిమిషాలకు మీ పిల్లల్ని పంపించేస్తామని పోలీసులు చెప్తారా? ఇంటరాగేషన్ కొంచెం టైం తీసుకోవచ్చు, కొంచెం తక్కువ టైం తీసుకోవచ్చు. దాన్ని బట్టి వాళ్ళు పోలీసులు తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వహించకుండా రామోజీరావు అడ్డుకుంటాడు, ఈనాడు పత్రిక అడ్డుకుంటుంది, ఇక అధికారులు కూడా తమ విధి నిర్వహణ చేయకుండా లోకేష్ బాబు కూడా అడ్డుకుంటాడు. ఇది అతి తెలివి అని చెప్తారు. బాలల తల్లిదండ్రులు క్షణమొక యుగంలో గడుపుతున్నారట. వారి రోదనలు మిన్నంటుతున్నాయంట. అభంశుభం తెలియని పిల్లల్ని తీసుకువెళ్ళి వేధిస్తున్నారని వాపోతున్నారు. తల్లిదండ్రులకు తమ పిల్లలు తప్పకుండా నోట్లో వేలు పెడితే కొరకలేని వాళ్ళు. వాళ్ళు బయటకు వెళ్ళి ఏం చేస్తున్నారో వీళ్ళకి కంట్రోల్ ఉండదు. పిల్లలు ఏ విధంగా పెరిగారు, ఏ విధంగా పెద్దాళ్ళు అయ్యారు, ఏ వాతావరణంలో ఉన్నారో వారికి తెలియదు. అది తెలిసిన జర్నలిస్టులు అతి తెలివి ప్రదర్శిస్తే కొంచెం విడ్డూరంగాను ఎబ్బెట్టుగాను ఉంటుంది, సభ్య సమాజం ఉమ్మేస్తుంది.
ప్రత్యేక దర్యాప్తు బృందం తెల్లవారుజామున ఎనిమిది మంది మైనర్లను అదుపులో తీసుకుంది. వారి రహస్య ప్రాంతానికి తరలించి విచారిస్తున్నారు. మైనర్లు అంటే జువెనైల్ వాళ్ళు హత్యలు చేస్తున్నారు, రేపులు చేస్తున్నారు. ఈ విషయం రాము ఈనాడు పత్రిక జర్నలిస్టులకు తెలియదా? మైనర్లు అంటే ఏదో ఎనిమిది సంవత్సరాల బాలురు, వాడు వయసు ఎంత రాయలేదు, ఎనిమిది సంవత్సరాల బాలుని తీసుకెళ్ళి పోలీసులు ఏమన్నా ఇది చేస్తున్నారా అంటే అసలు సమాచారాన్ని దాచిపెట్టి కొసరు సమాచారాన్ని ఇచ్చి ప్రజలను భావోద్వేగం చేయటం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మార్చటమే వీళ్ళ లక్ష్యమని ప్రజలు గుర్తించలేని అమాయకులని వీళ్ళు భావిస్తూ ఉంటారు. అంత అమాయకత్వంలో ఇంకా వాళ్ళు ఉన్నారు. అదే అందువలనే ఈ ప ఎప్పుడో ఇరవై యాభై ఏళ్ల క్రితం రాసే రాతలు ఇప్పుడు కూడా రాస్తున్నారు. People are more informed, ఫో people are more enlightened. కాబట్టి జర్నలిస్టులు రాసే పిచ్చి పిచ్చి రాతలను కానీ ఇప్పుడు నేను చెప్పేదాన్ని అయినా సరే వాళ్ళు విశ్లేషించుకుంటారు, వాళ్ళ సొంత నిర్ణయానికి వస్తారు. వారిని రహస్య ప్రాంతానికి తరలించి విచారిస్తున్నారు. రహస్య ప్రాంతానికి కాకుండా ఆరు బయట రోడ్డు మీద విచారిస్తారా? సంఘటనా స్థలానికి ఒడ్డెర కాలనీకి నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఉంది. తమ పిల్లలను రెండు గంటల్లో వదిలిపెడతామని చెప్పి తీసుకువెళ్లారని కాలనీ వాసులు ఎవరో చెప్పరు. ఎందుకంటే ఏదైనా రాసేసుకోవచ్చు, కాలనీ వాసులు వివరిస్తుంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. కాలనీ వాసులు తమ పిల్లలు అమాయకులని, నోట్లో వేలు పెడితే కొరకరని అందరూ చెప్తూనే ఉంటారు. రాజీవ్ గాంధీని హత్య చేసిన తానుపిళ్ళై తల్లికి తల్లిదండ్రులు బతుకుంటే మా అమ్మాయి చాలా మంచిదండి, నోట్లో వేలు పెడితే కొరకలేదు, ఏమి ఈ పని చేసి ఉండదనే అంటుంటారు. వారంతా అమాయకులని, దానికి సంబంధం లేదని తక్షణమే విడిచిపెట్టాలని డాబాకొట్ల రోడ్డు దిగ్బంధించి రాస్తారోకో చేశారంటే కేసుకు సంబంధించి ఇప్పటి వరకు రెండు రెండు వందల మందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. పోలీసులు తమ విధి నిర్వహణ చేస్తున్నారు. అంటే ప్ర చీఫ్ మినిస్టర్ మీద దాడి జరగటం అని ఆకతాయి అల్లాటప్ప అని అనుకుంటున్నారా ఈనాడు పాత్రికేయులు? పోలీసులు అదుపులో తీసుకువెళ్ళి వడ్డెర కాలనీకి చెందిన వారు మంగళవారం రాత్రి వరకు విడవలేదు. మంగళవారం వీరిలో సతీష్ ఒక్కడే మేజర్, అందరూ బాలలు కాదు, మైనర్లు కాదు. మైనర్లు కూడా మేబీ ఇంకా ఆరు నెలల్లో మూడు నెలల్లోనే మైనారిటీ తీరి యుక్త వయసు వచ్చేవాళ్ళు అయి ఉంటారు. ఈ సతీష్ బ్యాక్గ్రౌండ్ కూడా ఎక్కడా చర్చించలేదు. సీఎం సతీష్ రాయి విసిరినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. జగన్పై దాడి జరిగిన పొద్దుపోయాక తన మిత్రులతో కలిసి జన్మదిన వేడుకలు చేసుకున్నాడు. అంటే జన్మదిన వేడుకలు చేసుకోవడానికి ఎవరైనా నగదు సరఫరా చేశారేమో, అది కూడా పోలీసు ఆ కోణంలో కూడా స పరిశోధన చేయాల్సి ఉంటుంది. వారు బైకులపై చక్కర్లు కొట్టారట. విషయం తెలుసుకున్న పోలీసులు వారిపై అనుమానంతో మంగళవారం వేకువజామున కాలనీకి నిద్రపోతున్న వారిని బలవంతంగా తీసుకువెళ్లారు. అంటే బర్త్డే సందర్భంగా చక్కర్లు కొట్టారా లేకపోతే రెక్కీ నిర్వహించారా? రెక్కీ నిర్వహించలేదు, బర్త్డే సందర్భంగా ఉత్సాహంతో చక్కర్లు కొట్టారు. అంత అమాయకులను మీరు ఎలా పీడించడం ఏమిటన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ఈ పత్రిక ప్రయత్నిస్తున్నది.
పిల్లలు సొల్యూషన్ పీలుస్తున్నారని విచారించి రెండు గంటలు వదిలిపెడతామని తల్లిదండ్రులకు చెప్పారు. అనంతరం తల్లిదండ్రుల ఆందోళనతో సింగ్నగర్ పోలీస్ స్టేషన్, అక్కడి నుంచి సీసీఎస్ పోలీస్ స్టేషన్, తర్వాత కమిషనర్ కార్యాలయానికి వెళ్ళారు. ఎక్కడా లేరని పోలీసులు చెప్పడంతో తల్లిదండ్రులు ఆందోళనలో నెలకొంది. కాలనీ వాసులు పిల్లలు మట్టి బేల్దారి పనులు చేస్తారు. తమ పిల్లలు అక్రమంగా నిర్బంధించారని విడుదల చేయాలని ఒడ్డెర కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. అదుపులో తీసుకున్న వారు ఆచూకీ చెప్పాలంటూ అజిత్ సింగ్ నగర్ సెంటర్లో ఆందోళనకు దిగారు. తమపై వేధింపులు ఆపాలని, లేని పక్షంలో జగన్ పేరు చెప్పి తామంతా పెట్రోలు పోసుకుని ఆత్మహత్య చేసుకుంటామని కన్నీటి పర్యంతం అయ్యారు. నిజానికి అమాయకులను వేధిస్తున్న స్థాయిలో రామోజీ పత్రిక కథనాన్ని ప్రచురించేసి, అంటే తనే జడ్జిమెంట్, మీడియా ట్రయల్ అంటాం కదా, తనే జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. తను ఎవరిని శిక్షించాలనుకుంటే వారి మీద ఆరోపణలు చేస్తుంది. నిజానికి నిందితులు లేకపోతే హంతకులైనా కానీ వారు అమాయకులని చిత్రీకరిస్తుంది. ఇది రామోజీ అంటే ఈనాడు వైఖరి తెలుసు కదా. ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు ఇద్దరిని పక్కన నిలబెడితే ఇది చంద్ర తెలుగుదేశం పార్టీ చంద్రబాబే పెట్టాడు, తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు పెట్టలేదని ప్రజలను నమ్మించగలిగిన నంగనాచిత్వము, నెరజాణత్వం ఉన్న పత్రికకు సర్వసాధారణం కదా. అలాగే తోట త్రిమూర్తులు దోషే శిరోముండనం కేసులోనండి. అంటే ఆ నేరం చేసినప్పుడు తోట త్రిమూర్తులు ఏ పార్టీలో ఉన్నాడో మాత్రము ఎక్కడ రాసినట్టుగా కనపడలేదు. సరే, అది మరో కథనం. అంటే ఈనాడు నంగనాచిత్వానికి నెరజాణత్వానికి ఉదాహరణగా చెప్పడానికే నేను ఈ అంశాన్ని ప్రస్తావించాను.